అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో. అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో. అప్పుల రాజ్యం
తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో,
అభివృద్ధి పాతాళంలో.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో. అప్పుల రాజ్యం
తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో,
అభివృద్ధి పాతాళంలో.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అప్పుల రాజ్యం తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో.
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో. అభివృద్ధి పాతాళంలో.
అభివృద్ధి పాతాళంలో.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి.